కరివేపాకు చట్నీ చాలా మంచిది ఆరోగ్యానికి. కరివేపాకు చట్నీకి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు చట్నీ. కరివేపాకు చట్నీ చాలా ఆరోగ్యానికి మంచిది. కరివేపాకు చట్నీకి కరివేపాకు నూనెలో వేయించి పక్క మిక్సీలో వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు నూనెలో వేయించి, పచ్చిమిరపకాయలు కారం తక్కువ ఉండాలని ఒట్టిమిరపకాయలు కొన్ని వేసాను. అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు బాగా వేయించి చింతపండు నానబెట్టాను. ఎర్రగడ్డ కట్ చేసి పెట్టాను. ఇవన్నీ మిక్సీలో ఒక రౌండ్ వేద్దాం. మిక్సీలో కొట్టి టమాటాలు వేద్దాం, యాడ్ చేద్దాం. చింతపండు వేసి సాల్ట్ అప్పుడు కొంచెం వేసాను, ఇంకా కొంచెం వేస్తున్నాను. మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో ఎర్రగడ్డ వేయాలి. అట్లా పెట్టి ఆఫ్ చేయాలంతే. చట్నీ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకున్నాము. కరివేపాకు రెడీ, చట్నీ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అండమాన్లో చేశాను. మేము హాలిడేస్కు మా ఆయన అక్కడ ఉన్నాడు, మేము అక్కడ వెళ్ళినాము హాలిడేస్కు. మళ్ళీ ఇప్పుడు చేశాను నేను వేరే అక్కను అడిగి. చాలా బాగుంది టేస్ట్గా, మీరు కూడా ట్రై చేయండి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది.